Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో పుదీనా టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా కనుక చేసుకున్నారంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని ఇలా పచ్చడితో తిన్నామంటే ముద్దలు ముద్దలు పచ్చడితోనే తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఒక కట్ట పుదీనా తీసుకొని ఇలా శుభ్రంగా కడిగేసేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు కప్పు పల్లీలు వేసుకోండి. మంటని సిమ్లో పెట్టేసుకొని పల్లీలు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా పదిహేను పచ్చిమిర్చిని తీసుకున్నానండి. పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటిని మధ్యలోకి ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇలా కనుక వేసుకున్నామంటే పచ్చిమిర్చి పేలకుండా ఉంటాయి, తొందరగా వేగిపోతాయి. ఇలా వేసేసుకొని మరో రెండు నిమిషాల పాటు పచ్చిమిర్చి వేగిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, అలానే ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకొని మరొక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఎక్కువ టైం పట్టదండి వేగడానికి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఇలా పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో మనం కడిగేసి పెట్టుకున్నాం కదా పుదీనా ఆకును తీసుకొని వేసేసుకోండి. పుదీనా ఆకు ఫ్రై చేసుకునేటప్పుడు మంటని సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. ఇది కూడా వేగడానికి ఎక్కువ టైం పట్టదు. ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పుదీనా ఆకు ఫ్రై అయ్యేటప్పటికి కొంచెమే అయిపోతుందండి. ఇప్పుడు వేగిపోయాక దీన్ని తీసి వేరొక గిన్నెలోకి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో పెద్దవైతే రెండు టమాటాలు, చిన్నవైతే మూడు టమాటాలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒకసారి ఆయిల్లో బాగా కలిసిపోయేలాగా కలిపేసేసి మంటని సిమ్లోనే ఉంచి టమాటాలు మగ్గిపోయేంత వరకు మూత పెట్టేసి మగ్గించుకుందామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా టమాటాల్లో ఉన్న వాటర్ అంతా పోయి టమాటాలు ఇలా మెత్తబడేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పచ్చడికి తగ్గట్టుగా చింతపండు వేసేసుకుందాము. చింతపండు ఎక్కువ పట్టదండి, రెండు రెబ్బల చింతపండు అయితే సరిపోతుంది. ఎందుకంటే టమాటాలు పులుపుగా ఉంటాయి కాబట్టి చింతపండు కొంచెమే పడుతుంది. టమాటాలు అలానే పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు శుభ్రంగా కడిగి తుడిచిపెట్టేసుకున్న రోల్ తీసుకొని అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, పల్లీలు, నువ్వులు వేసేసుకోవాలి. వాటితో పాటు మనం టమాటాల్లో వేసుకున్నాం కదా, ఆ చింతపండును కూడా తీసి వేసుకోవాలి. అలానే తగినంత సాల్ట్ వేసేసుకొని ఇవన్నీ బాగా మెదిగిపోయేంత వరకు ఇలా మెత్తగా దంచుకోవాలి. చింతపండు ఇప్పుడు వేసుకుంటేనే పచ్చిమిర్చితో పాటు బాగా మెదిగిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా దంచుకున్న తర్వాత ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకున్నాను. అలానే రెండు రెబ్బల ఫ్రెష్ కరివేపాకు, అలానే మనము ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనా ఆకుని వేసుకొని మరొకసారి మెత్తగా అయ్యేంత వరకు బాగా దంచుకోవాలి. మనం దంచుకునేటప్పుడు పుదీనా ఫ్లేవరు బాగా తెలుస్తుందండి, స్మెల్ అయితే మంచిగా వస్తుంది. ఇలా దంచుకున్న తర్వాత మనం టమాటా ముక్కల్ని వేసుకోవాలండి. టమాటా ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా అడుగు నుంచి పైకి పచ్చడి ఒకసారి ఇలా కలిపేసుకుని దంచుకోవాలి. ఇలా టమాటాలు కూడా మెత్తగా మెదిగే వరకు దంచుకోవాలండి. మీకు రోట్లో నూరుకోవడం వీలు కాకపోతే కనుక ఇదే ప్రాసెస్లో మిక్సీలో వేసేసుకోండి. కాకపోతే మిక్సీ వేసుకునేటప్పుడు కొంచెం కచ్చపచ్చగా వేసుకుంటే అచ్చం రోట్లో నూరుకున్న పచ్చడి టేస్టే వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా మెదిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా రెండు భాగాలుగా కట్ చేసి ఉల్లిపాయని కూడా దంచేసుకుందాము. ఉల్లిపాయ ఇలా దంచుకోవడం వల్ల ఉల్లిపాయలో ఉన్న నీరు పచ్చడిలోకి దిగి చాలా బాగుంటుందండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి, మరి మెత్తగా మెదిపేసుకోకూడదు. మనం పచ్చడి తినేటప్పుడు పంటికి తగులుతూ ఉండాలి, అలా అయితే పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా మెదిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని తీసి ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. ఈ పచ్చడికి పోపు పెట్టుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన చిన్న కడాయి పెట్టేసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, పోపు దినుసులు, అలానే ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. మంటని సిమ్లో ఉంచుకొని పోపు వేగిపోయేదాకా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు రెబ్బల ఫ్రెష్ కరివేపాకు వేసేసుకొని ఈ పోపుని పచ్చడిలోకి వేసేసుకొని ఒక్కసారి బాగా అడుగు నుంచి పై వరకు బాగా కలిసిపోయేలాగా కలిపేసేసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని వేసేసుకొని ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఇలా పుదీనాతోటి టమాటా పచ్చడి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వేడివేడి అన్నంలోకి ఒక స్పూన్ పచ్చడి వేసేసుకొని నెయ్యి వేసేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. ఇలా ముద్దలు ముద్దలు పచ్చడితోనే తినేస్తారు, వేరే కూర కూడా అవసరం ఉండదు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.